ఈ మొక్క పెరుగుదల పత్తిలలో నియంత్రించడానికి మెపిక్వాట్ క్లోరైడ్ మార్కెట్లో చమత్కార్ అనే పేరుతో లభిస్తుంది. ఈ చమత్కార్ను ఉపయోగం అనేది రైతులు గమనించాలి. ఇది ఎక్కువగా మొక్క నలభై ఐదు రోజుల దశలో ఉన్నప్పుడు, అంటే ఒక ఫీల్డున్నర ఎత్తులో ఉన్నప్పుడు ఒకసారి పిచికారి చేసుకోవాలి. ఇక రెండోసారి అవసరం అనుకుంటే మళ్ళీ అరవై రోజులప్పుడు, అంటే ఒక రెండు ఫీట్ల హైట్ మొక్క ఉన్నప్పుడు మాత్రమే పిచికారి చేయాలి. ఒకసారి తప్పనిసరిగా చేసుకోవాలి. ఎక్కడైతే దగ్గరచ్చు పద్ధతిలో కనుక పత్తి ఎత్తుకుంటున్నారో లేదా హై డెన్సిటీ అధిక సాంద్రత పద్ధతిలో పత్తి ఎత్తుకుంటున్నారో అక్కడ కంపల్సరీ ఈ మోపికాట్ క్లోరైడ్ అనే మందు ద్రవణం ఉంటుంది. దీన్ని మార్కెట్లో చమత్కార్ అనే పేరుతో లభిస్తుంది. కంపల్సరీ ఒకసారి అంటే నలభై ఐదు రోజుల దశ, అంటే ఫీటున్నర హైట్ ఉన్నప్పుడు కంపల్సరీ చేసుకోవాలి. రెండోసారి అవసరమును బట్టి రెండోసారి పిచికారి చేయాలి. అది కూడా అరవై సెంటీమీటర్ల ఎత్తు ఉన్నప్పుడు, అంటే రెండు ఫీట్ల హైట్ అరవై రోజుల దశలో చేను. ఇక్కడ స్ప్రే చేసినప్పుడు మాత్రమే పంటకు ఎక్కువగా ఉపయోగం ఉంటుంది. అందులో కాయ అనేది కొంచెం ఊరడము, సైజు పెరగడము, ఒకేసారి పగులుకు రావడము, మొక్క అనేది గుబురుగా పెరగడము, అదేవిధంగా ఆకులు కొంచెము మందంగా వచ్చేసి ఉండడము, దాని ద్వారా ఈ కిరణజన్య సమయక్రియ ఎక్కువగా జరిగి మొక్క ఆహారాన్ని ఎక్కువగా తయారు చేసుకోవడము జరుగుతుంది. అదేవిధంగా పక్కటి కొమ్మలు కూడా తక్కువ పెరిగే అవకాశం ఉంది. చాలామంది రైతులు ఏమడుగుతుంటారంటే తొంభై రోజుల తర్వాత ఒక మీటర్ ఎత్తులో ఉన్న చేను ఉంది, అది అధిక సాంద్రత పద్ధతిలో పత్తి కాదు, మామూలు సాధారణ పద్ధతిలో కూడా విత్తుకున్నాము, అటువంటి చోట కూడా ఈ పెరుగుదలను నియంత్రించే మోపికాట్ క్లోరైడ్ చమత్కార్ను స్ప్రే చేయవచ్చా అనేది అడుగుతుంటారు. ఆ దశలో కనుక స్ప్రే చేస్తే అంతగా ఉపయోగం ఉండదు. కొద్ది గొప్పగా పెరుగుదలను నియంత్రించవచ్చు. ఒక ఆరు ఇంచుల నుంచి ఎనిమిది ఆరు ఇంచుల వరకు హైట్ తగ్గొచ్చు. అంతేకాని ఆ కాయ పెరుగుదలలో కానీ కాయ ఊరడంలో కానీ ఆ దశలో పెద్దగా ఉపయోగం ఉండదు. వీలైతే బాగా పెరుగుతుంటే కూనలు తుంచడమే ఉత్తమము ఈ మోపికాట్ క్లోరైడ్ను స్ప్రే చేసిన దానికంటే. చేను బాగా పెరిగిన తర్వాత ఒక మూడున్నర నెలలు అంటే వంద రోజుల పంట ఉన్న దశలో పైపాటుగా ఈ పెరుగుదలను నియంత్రించే మోపికాట్ క్లోరైడ్ను పిచికారి చేయడము అంత ఉపయోగం కాదు.